Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ 2 BHK independent house తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ. మన అవుట్ లుక్ చూసుకుంటే ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చి HMDA లేఅవుట్లో ఉందని చెప్పుకోవచ్చు. మనకి గ్రానైట్ లుక్ అని తీసుకొచ్చారండి పెయింటింగ్ వర్క్స్. మనం చూసుకుంటే కార్ స్పేసింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా ఎక్కువ ఇచ్చారని చెప్పుకోవచ్చు. బై స్పేసింగ్ కూడా ఇచ్చారండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ వచ్చి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. బయట స్పేసింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు, ఎంతైతే రిక్వైర్మెంట్ ఉందో ఇంటికి అంత ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు అండి. మనం నడవడానికి చాలా వీలుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మనం ఎవరైతే స్పేస్ కావాలనుకుంటారో వాళ్ళందరికీ ఇది చాలా బ్యూటిఫుల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అండి. ఇది హాల్ ఏరియా అండి. కొన్ని కొన్ని వర్క్స్ అనేవి అవుతూ ఉన్నాయి. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఇచ్చారో, మనకి పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు అండి. డీసెంట్ లుక్ అనేది తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చి 30 ఫీట్ రోడ్కి చాలా దగ్గరగా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి పూజ గది ఇచ్చారండి. కిచెన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుందండి. మార్బుల్స్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. షెల్ఫ్ వర్క్స్ అని అయిపోయి ఉన్నాయండి. మనం చూసుకుంటే బయట అనేది స్పేస్ అనేది చాలా ఎక్కువ ఉందో, ఇలా చాలా బాగుంది. ఇది పూజ గదండి. మార్బుల్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇది one of the bedroom area అండి. ఈ బెడ్రూమ్ ఏరియా చూడండి ఎంత బాగుందో. పెయింటింగ్ వర్క్స్ చాలా నీట్గా ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. అది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి ప్రతి ఒక్క డీటెయిలింగ్ చాలా బాగా కంప్లీట్ చేశారండి. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. అండ్ ఈ ప్రాపర్టీ ఏరియా లొకేషన్ వచ్చి దేవరాం జెల్, షామీర్పేట్. ప్రైసింగ్ వచ్చి 72 lakhs చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.